చేసినటువంటి ప్రతి media, electronic media, print media ప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నాకు రాజకీయాలు అంటే పెద్దగా తెలియని రోజుల్లోనే వారితో నేను కేవలం శ్రీధర్ రెడ్డి గారి మీదతో ఉన్నటువంటి అనుబంధంతో వారితో ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా వారు నాకు రాజకీయాల్లో ఎలా ఉండాలి, అందరితో ఎలా మెలగాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా నాకు నేర్పించినటువంటి వ్యక్తి. డబ్బు సంచులతో శ్రీధరన్న కార్యాలయం చుట్టూ తిరగడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షిని కూడా నేనే. ఇది నాకు శ్రీధరన్న కానీ వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు కానీ చెప్పలేదు, నాకు తెలిసిన విషయం ఇది. అంతేకాదు, చాలామంది జిల్లా స్థాయి అధికారులు అయితేనేమి, చాలామంది రిటైర్డ్ అధికారులు అయితేనేమి అనేక సిఫారసులు ఆ రోజు శ్రీధరన్నకు కానీ గిరిధరన్నకు కానీ చేసి మాకు అవకాశం కల్పించండి అని చెప్పి వారి చుట్టూ ప్రదక్షిణలు చేసినటువంటి సందర్భం. అయితే ఏ సందర్భంలో కూడా శ్రీధరన్న కానీ వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు కానీ ఎక్కడా కూడా వారికి కనీసం ఆలోచన కూడా ఆ విషయాన్ని తీసుకోనటువంటి పరిస్థితి.
దానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలి అని ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టడం జరిగింది. నా హస్బెండ్ అయినటువంటి జయవర్ధన్ గారు 15 సంవత్సరాలు శ్రీధరన్నతోటి కలిసి ప్రయాణించడం వల్లే నేను ఈ కుర్చీలో కూర్చున్నాను. దానికి కారణం శ్రీధరన్న గారే. ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి నన్ను జయవర్ధన్ గారి సతీమణి అనే ఒక కారణంతో ఆ రోజు నాకు కార్పొరేటర్ టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చి ఏదైతే ఆ ఎలక్షన్ టెన్షన్ కానీ కష్టాన్ని కానీ మా దాకా రానివ్వకుండా నేను కార్పొరేటర్గా గెలవాలి అని మాకంటే కూడా ఆ కష్టాన్ని కానీ ఆ టెన్షన్ని కానీ తీసుకొని శ్రీధర్ రెడ్డి గారి సోదరులైనటువంటి గిరిధర్ రెడ్డి గారు మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపించడం జరిగింది. గెలిపించినటువంటి కొన్ని రోజులకే నాకు అనుకోని ఊహించినటువంటి ఈ మేయర్ పదవిని నాకు శ్రీధరన్న గారు ఇవ్వడం జరిగింది. నాకు రాజకీయాల్లోకి అడుగు పెట్టడానికి అవకాశం కల్పించినటువంటి నాయకులు శ్రీధరన్న గారు. అంతేకాకుండా మాలాంటి ఎంతోమందికి, అదేవిధంగా శ్రీధరన్న దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ఒక నాయకుడి కన్నా కూడా మించిన కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి తండ్రి పాత్ర ఏదైతే ఉంటుందో ఆ పాత్రని పోషించే విధంగా వారితో ఉన్నటువంటి అందరినీ కూడా చూసుకోవడంలో శ్రీధరన్న గారు మంచి ధైర్యాన్ని కల్పిస్తారని, ఆ ధైర్యమే మాకు కూడా ఇప్పుడు దాకా కూడా ఉందని తెలియజేస్తున్నాను. నాకైతే రాజకీయంలోకి రావడానికి వచ్చిన మన్నించి మళ్ళీ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టడానికి కారణం అదే అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఒక ఆలోచనతో కూడా పెట్టడం జరిగిందని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, శ్రీధరన్న మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేమందరం కోరుకుంటూ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.